అండ్ మీరు అంటే క్యారెక్టరైజేషన్స్లో ఒక ఫ్లిప్ కనిపించింది. అంటే ఇప్పుడు మీ క్యారెక్టరైజేషన్ ఒక కొత్త పర్సెప్షన్ మార్చే విధంగా మీ ఇద్దరు క్యారెక్టరైజేషన్స్ భర్త మహాశయుల విజ్ఞప్తి నుంచి ఒక డిఫరెంట్ టేక్ అవే తీసుకునే అనిపిస్తుంది, ఆషికా గారు కానీ మీరు కానీ. So complete modern girl approach, complete family approach చూసాం. ఎలాంటి రెస్పాన్స్ అందుతుంది? అంటే చేసేటప్పుడు మీకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ క్యారెక్టర్ మీద? ఇద్దరు చెప్పొచ్చు.
సో మీరు అన్నట్టే వేరియేషన్ కనపడింది ఇందాక సార్ చెప్పినట్టే. సో తన ఆవిడకి కానీ నాకు కానీ, ఆ, నేను ఇంతకుముందు ఆల్రెడీ గ్లామ్ రోల్ చేశాను. What she played also ఇలా you know bikini కానీ లేకపోతే టిపికలీ గ్లామ్ రోల్ బాసీగా కనపడడం ఆల్రెడీ నేను చేశాను. అండ్ రవితేజ గారి పక్కన ఆ, కిషోర్ గారు ఫస్ట్ ఇలా చెప్పినప్పుడు it was same, డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ పర్సెప్షన్ ఉంటుంది, let's try అనుకున్నప్పుడు నాకు ఎక్సైటింగ్గా అనిపించింది. And that is what is shown today. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు, everybody is talking about my eyes, so I think it's worth the while <laughs> for a change. Yes.
Um, అంటే కన్నడలో ఈ ముందు గ్లామరస్ రోల్స్, మోడర్న్ క్యారెక్టర్స్ చేశాను, కానీ తెలుగులో ఇంతవరకు ఆ స్పేస్ని ఎక్స్పోజ్ చేయలేదు. But for the first time to for Kishore sir to think Ashika ఇది చేయాలనుకున్నదే, I I felt okay, ఆ చేంజ్ ఓవర్ బాగుంటుందని. అండ్ ఈ character just modern looks or just లుక్స్కి మాత్రం కాదు, ఆ థాట్ ప్రాసెస్, ఆ క్యారెక్టరైజేషన్ కూడా అలాగే ఉంది. అంటే ఆ రెబెల్గా ఉండడం, the character buildup, ఇది ఏం చేస్తుంది అనే స- అంటే హీరోకి ఏం చేస్తుంది అనే సిచ్యువేషన్కి ఆ ముందు ఉన్న ఆ, ఆ, ఏ- అంటే ఆ బిల్డ్ బిల్డప్ ఏముంది ఈ క్యారెక్టర్కి, సత్యతో ఉన్న ఆ, అంటే కాంబినేషన్ అవన్నీ I think I feel అంటే ఇలాంటి క్యారెక్టర్స్ చాలా ట్రిక్కీగా ఉంటుంది to crack these kind of characters. Usually wife కానీ హస్బెండ్ కానీ it will be a typical characterization how they do, but ఈ క్యారెక్టర్ని చాలా స్వీట్గానే చూపించి తర్వాత ఇది ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలా రెబల్ అవుతుంది అనేది ఆ కాంట్రాస్ట్ ఉంది కదా, that is something was very different. And దాన్ని it it is very well portrayed on screen also. And ఇవాళ ఇప్పుడు ఆ, అన్ని స్క్రీన్స్లో they are all looking up to my character very well, Manasa క్యారెక్టర్ని, and how glamorously, how differently from Varalu I'm looking అనేది స్క్రీన్ మీద చూస్తే నాకు కూడా I think అంత డిఫరెన్సియేషన్ కనిపిస్తుంది. అండ్ సార్ క్యారెక్టరైజేషన్ని చాలా బాగా చేశారు. That is something I'm very very happy and proud of.
Director డైరెక్టర్
ఆషిక గారు.
Actually continuation question for that ఇద్దరికి హీరోయిన్స్కి. సో ఆఫ్టర్ మొత్తం సినిమా అంతా చూసిన తర్వాత are you satisfied with your screen presence? ఇద్దరికి ఈక్వల్గా ఉందనిపించిందా? ఆఫ్టర్ చూసిన తర్వాత, చేసినప్పుడు ఏమనుకున్నారు? After watching the movie what you feel actually?
అవును, I'm very happy and satisfied. అంటే ఇలాంటి ఒక పెద్ద కాస్ట్ ఉన్నప్పుడు, అంటే there are so many comedian characters and supporting characters, కానీ when it comes to the three of us, మనకున్న, ఎస్పెషల్లీ నాకున్న ఫ్రమ్ the very beginning సత్యతో ఉన్న సీన్స్, ఈ క్యారెక్టర్ ఎస్టాబ్లిష్మెంట్కి ఇదేం చేస్తుందని, క్యారెక్టర్ బిల్డప్కి, తర్వాత once she's back in Hyderabad also there are few scenes with Ravi sir which are which shows the potential for the performer in me. So I think throughout uh, I carry చేస్తుంది characters. So I'm very, very happy uh, with the way this role is being portrayed to what I was offered as well.
Dimple గారు మీరేం చెప్తారు? యాక్చువల్లీ స్క్రీన్ మేము చూస్తున్నంతసేపు ఆ సీరియల్ సాంగ్స్ ఎపిసోడ్ ఏదైతే ఉందో మేము చాలా హిలేరియస్గా ఎంజాయ్ చేసాం. Did you feel that నేను కూడా అందులో పార్ట్ అయి ఉంటే బాగుండు అని మీకేమైనా అనిపించిందా?
See, as an actor through the film ఉండాలని అందరికీ అనిపిస్తుంది. మన మనలో ఒక సెల్ఫిష్నెస్ వస్తుంది. So that will be any which way, but నా రోల్ నాకు ఎందుకు చాలా స్పెషల్ అంటే the whole title runs on her. అంటే ఎంతసేపు హీరో గారు the husband Balamani ఉంది, బాలమణి ఉంది, every the story runs around her. So I like the hype that is given, that is through the film. So అది నాకు చాలా నచ్చింది. ఆ స్పెషల్ ఇంపాక్ట్ నాకు చాలా నచ్చింది. అండ్ బాలమణి కోసం బాలమణికి భయపడుతూ ఉంటారని చెప్పడం అంటే that kind of independence ఆ క్యారెక్టర్కి ఇవ్వడం నాకు చాలా నచ్చింది. So there is a difference, there is a different perspective తనకి. అంటే జనరలీ వైఫ్ అనగానే you know టిపికల్గా ఇంట్లో కూర్చుని you know typical role అని అనుకుంటారు. But I think this makes some difference. Yes.
Super, congratulations. And Kishore గారు sir, actually I say very huge thank you from my side.
Ash
ఎందుకంటే I have connected for many scenes అండి, పర్టికులర్గా భీమవరం పద్మాలయ థియేటర్ కావచ్చు <laughs> అండ్ ఆ సీరియల్ సాంగ్స్ కావచ్చు. అండ్ ఒక థింగ్ ఏంటంటే మెట్టెల సవడి పాట కూడా పెట్టేసి ఉంటే బాగుండు అనిపించింది sir.
మన దగ్గర పర్ రైట్స్ లేవండి అవి.
All the very best sir.
Thank you, thank you.
Kishore గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Ashika Ashika గారు, మానస క్యారెక్టర్లో so whatever the attitude you show చాలా సూపర్బ్. డింపుల్ గారు కూడా బాలమణి క్యారెక్టర్లో సో ఇద్దరికి ఇచ్చిన దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. అండ్ రవితేజ గారి ఎనర్జీకి మ్యాచ్ చేయడం అంటే అది చాలా ఆ, కష్టం అని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఒక స్టెప్ వేశారంటే అందులో ఒక ఆ వేవ్ కానీ ఆ స్వాగ్ కానీ అది చాలా బాగుంటుంది. సో ఎనర్జీ మ్యాచ్ చేయగలుగుదామా అని అనిపించిందా? అండ్ ఆయనతో పాటు డ్యాన్స్ చేసినప్పుడు అసలు what ever you feel?
చాలా కష్టం అండి. అంటే సార్కున్న ఎక్స్పీరియన్స్ అండ్ సార్కున్న is comfort ఇలాంటి మాస్ సాంగ్స్కైనా or throughout to carry the role, అంటే I had to put extra effort for sure. నేను చాలా సటిల్గానే ఉంటాను, బట్ విత్ హిమ్ అంటే టు మ్యాచ్ డెఫినెట్లీ అది ఎక్స్ట్రా పెట్టాల్సిందే. Sir energy, it is unmatchable. And నేను అప్పుడు చూసినప్పుడు కూడా ఓకే బాగా చేస్తున్నారే అనిపిస్తుంది, బట్ ఆన్ స్క్రీన్ ఇప్పుడు కూడా I I message him in the morning also. అంటే when I saw especially serial సాంగ్ని, ఈవెన్ దో నేను ఉన్నాను ఆ సాంగ్లో, కానీ నేను సార్నే చూస్తున్నాను the whole time. అంటే ఆ ఎనర్జీ ఏముందో, like definitely not able to go to any other no artist there, it is just him. అంటే అందరూ డాన్సర్స్ ఉన్నారు, all girls are like there in the song, but sir ఒక్కరినే చూడాలంటే ఆ energy, that is a different vibe, and it's it's only Ravi Teja sir.
Dimple గారు, సో గద్దలకొండ గణేష్లో ఒక్క సాంగ్తోనే మీకు మీ డ్యాన్స్కి చాలామంది ఫ్యాన్స్ అయి ఉన్నారు.
Kishore గారు, సార్ కిషోర్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మ, అమ్మ ఒక నిమిషం.
So Same question, so మీరు ఎలా మ్యాచ్ చేయగలిగారు?
Correct.
సో ఏమనిపించింది రవిచే రవితేజ గారితో మీరు స్క్రీన్ ప్రెజెన్స్?
రవితేజ గారితో I think this is my second film and ఆయన ఎనర్జీ నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను. And like you said, songs నాకు చాలా లక్కీ, నా కెరియర్లో మంచి పాటలు పడ్డాయి నాకు, and there are viral songs already. So be it Khiladi, be it Gaddalakonda Ganesh or be it Bharta Mahasayula Vignapthi, మంచి పాటలు. అండ్ ఆయన energy, every every song has a different vibe. So అది uh, అలా వర్క్ చేయడం చాలా లక్కీ. అండ్ డెఫినెట్లీ ఆయన ఎనర్జీ అందరికీ తెలిసిందే, and it's unanimously magnanimous. <laughs> So so yeah, డెఫినెట్గా మ్యాచ్ చేయడం చాలా కష్టం, uh, అంతే. <laughs> యా.
కంగ్రాచులేషన్స్.
కిషోర్ గారు, Fifteen years journey.
Sir. Yes sir.
ఈ సినిమా ముందు వరకు ఉన్న కిషోర్ గారు ఒకటి, ఈ సినిమాతో జనాలకు తెలిసిన కిషోర్ ఇంకోటి. ఏంటి ఈ డిఫరెన్స్ ఏంటి? ఎందుకు ఈ సినిమాకి అంత అగ్రెసివ్గా మీరు అగ్రెసివ్ పార్ట్ తీసుకోవాల్సి వచ్చిందా? ఎందుకు తీసుకున్నారు? ఏంటి అసలు?
అంటే హార్ట్ఫుల్గానే అలా అనిపించింది నాకు. అంటే నేను అంత ఎంజాయ్ చేశాను స్క్రిప్ట్ కానీ, ఇప్పుడు థియేటర్లో కూడా చూస్తుంటే నాకు ఇప్పుడు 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 దాకా ఏంటంటే ఒక లిమిటేషన్ ఉండేది కదా ఈ సినిమా నాకు ఒక ఇమేజ్ కానీ, నేను అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనరు, ఇంతమంది యాక్టర్స్ని పెట్టుకొని commercial full fun cinema Kishore చేయగలడు అనేది ప్రూవ్ చేసుకోవాలి కదా. సో అందుకని నేను ఏంటంటే ఫుల్ అండ్ ఫుల్ నేను ఆ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం అన్ని ఆస్పెక్ట్స్లోనూ యాక్టివ్గా ఉన్నానండి.
సుధాకర్ గారు,
సార్.
సార్, ఈ సినిమా ముందు వచ్చిన రవితేజ గారి సినిమాలు అంత ఇదిగా లేవు. బట్ ఈ సినిమాకి మీరు పెట్టిన ఆ బడ్జెట్కి ఇప్పుడు వచ్చిన రెస్పాన్స్కి ఎలా బ్రేక్ ఈవెన్ ఎన్ని రోజులు రా వచ్చిందా, రాబోతుందా, ఎలా అసలు?
అవును, I'm మా ఫ్యామిలీ సేఫ్ అంటారు చూడండి, మా ప్రభాస్ సినిమా అలా I'm safe అండి.
గట్టిగా గట్టిగా
అంటే సాటర్డే సండే కల్లా నాకు తెలిసి బయర్స్ అందరూ బ్రేక్ ఈవెన్ అయిపోతారు.
సండే వరకు.
సండే వరకు.
అడిగితే.
కిషోర్ భయ్య, మీరు ఈ